దేశంలో విమాన ఛార్జీలు భారీగా పెరిగాయి. హైదరాబాద్ ఢిల్లీ విమాన టికెట్ ధర 89,000, ఢిల్లీ ముంబై విమాన టికెట్ ధర 40,000కు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు ఒకే రోజు 500 పైచీలకు విమానాలు క్యాన్సిల్ కావడంతో ఇండిగో ఎయిర్లైన్స్ ప్రయాణికులు నానా ఇక్కట్లు పడుతున్నారు. సోషల్ మీడియా వేదికగా తమ ఆవేదన వెళ్లబోసుకున్నారు. తమకు నరకం కనిపించిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమ లగేజీని వెనక్కు తెచ్చుకోలేక, కనీసం తిండి తాగడానికి నీరు లేక ఇక్కట్ల పాలయ్యామని పలువురు వాపోయారు. దీంతో దేశంలోని వివిధ ఎయిర్పోర్ట్లో షాకింగ్ దృశ్యాలు కనిపించాయి. అకస్మాత్తుగా ప్రయాణాలు రద్దు కావడంతో ప్రయాణికులు ఎయిర్పోర్ట్లో చిక్కుకుపోయారు. ఈ రద్దీ కారణంగానే టికెట్ల రేట్లు పెంచినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఇండిగో ఫ్లైట్స్ రద్దు కావడంతో పూర్తిగా ప్రయాణికులు గందరగోళ వాతావరణం కూడా చోటు చేసుకుంది. ఇక్కడ చూస్తున్న ఈ యొక్క ప్రయాణికులంతా కూడా ఇండిగో సంబంధించిన ఫ్లైట్స్ సంబంధించిన ప్రయాణికులుగానే తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఫ్లైట్స్ సంబంధించి రద్దు కావడంతో ఎవరు ఏం చేయాలని కూడా దిక్కు చోటని పరిస్థితి కూడా చూస్తున్నాము. ప్రయాణికులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే మనతో పాటు ప్రయాణికులు, ఆప్ కిధర్ జానే కి ఫ్లైట్ కా టికెట్ క్యా హువా?
जलपाईगुड़ी जाने का है।
క్యా బోల్ రహే ఇండిగో వాలా?
इंडिगो वाला मतलब 10 दिन के अंदर कोई फ्लाइट नहीं है। अभी टाइम 10 दिन के अंदर बाद 10 के बाद ही मिलेगा। अभी कोई फ्लाइट नहीं है अभी बोला, तो हम लोग कैसे जाएंगे अभी, वही समस्या है।
మొత్తానికి చూస్తే ఈ ఫ్లైట్కి సంబంధించి రద్దు కావడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయ్యప్ప స్వాములు కూడా ఒక శబరిమల వెళ్ళడానికి కూడా ఫ్లైట్స్ బుక్ చేసుకున్నారు టికెట్స్, కానీ ఇక్కడ ఫ్లైట్స్ లేకపోవడంతో అయ్యప్ప స్వాములు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. చెప్పండి స్వామి, మీరు అసలు ఎప్పుడు బుక్ చేసుకున్నారు దీనికి సంబంధించి?
స్వామి, మేము నెల రోజుల క్రితం బుక్ చేసుకున్నాం స్వామి. ఇండిగో బస్సు బెంగళూరు టు కొచ్చిన్ చేసుకున్నాం స్వామి. ఇవాళ ఇప్పటికిప్పటికి క్యాన్సిల్ అని చెప్తే అవి కూడా మరి క్యాన్సిల్ అయిన డబ్బులు 5 రోజుల దాకా రావాట. మరి ఇప్పుడు మేము అయ్యప్ప స్వాములం ఎట్లా పోవాలి స్వామి, ఏం కదా? ఒక్కరు సమాధానం చెప్తలేరు. ఎయిర్పోర్ట్లో ఒక్కరు కూడా అసలు ఆన్సర్ చెప్తలేరు. మరి వస్తుంది రాదు అని చెప్తలేరు స్వామి. మాకు ఎట్లా పోవాలో ఏం కదా అర్థమవుతలేదు. స్వాములకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు దాని గురించి ఏం చేయాలో అర్థమవుతలేదు స్వామి.
ఇట్లా ఇప్పుడు దీనికి సిబ్బంది ఏమైనా వచ్చి ముందు పడి మాకు ఇట్లా కానీ ఆన్సర్ చెప్పాలి, లేకపోతే వేరే వేరే ఫ్లైట్ ఏమైనా డైరెక్ట్ కొచ్చిన్ బుక్ చేసుకోవడానికి ఏమైనా ఉన్నదా ఛాన్స్ లేదా, మాకు అర్థమవుతలేదు స్వామి.
మేము పొద్దున మాకు ఇట్లా బోర్డింగ్ పాస్ టికెట్ కూడా వచ్చిందండి, మెసేజ్ కూడా వచ్చింది, సీట్ నెంబర్ వచ్చింది, అన్నీ వచ్చినాయి, ఇరుములు కట్టుకున్నాం, అన్నీ చేసుకుని రెడీ చేసుకుని వచ్చినాం.
20 మంది
ఇప్పుడు టికెట్ మందం డబ్బులు ఉన్నాయి, మిగతా డబ్బులు లేకుండా వచ్చి ఎయిర్పోర్ట్లు ఉన్నాం. ఇప్పుడు వచ్చే ముందు క్యాన్సిల్ అయిందని చెప్పి అన్నారు. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేసే పరిస్థితి లేదు సార్ మాకు. ఇప్పుడు మేము ఎక్కడ పోవాలనో వెనక పోయే పరిస్థితి కూడా లేదు.
మాకు ఎటు వస్తలేదు
మేము ఇప్పుడు పైసలు లేని రీఫండ్ కూడా 5 డేస్ పడుతుందని చెప్పని మెసేజ్ వచ్చింది. ఇప్పుడు మాకు లేని పరిస్థితి, ఇప్పుడు ఎక్కడ పోవాలో ఆలోచన లేదు స్వామి. మేము అయ్యప్ప మాల ఉన్నాం, మేము పోవాలనుకుంటే శబరిమల పోవాలి. రేపు పొద్దున మాకు అక్కడ దర్శనం టికెట్ రేపే ఉంది మాకు.
మా దర్శనం టికెట్ రేపు.
అది మా పరిస్థితి స్వామి. మరి ఏంది ఎట్లా చేయాలి, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, ఎవరిది ఏం కదా. స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప.
आपके फ्लाइट है बोल के क्या हुआ?
कोई मैसेज नहीं आया अभी तक। We waiting for IndiGo to tell us what's happening.
किधर जाने किया?
Calcutta, Calcutta जाने का।
आपको कुछ मैसेज आया क्या?
12 o'clock. 12 o'clock only received a message. Flight has been cancelled.
Okay,
I have a connecting flights, further for connecting flights. Everything has been cancelling.
ఎక్కడికి వెళ్ళాలి మీరు అసలు?
I'm going to Trichy, and from there I need to go to Andaman. All the connecting flights has been stuck. Yeah.
ఒక ఫ్లైట్ బుక్ చేసుకున్న దీనికి సంబంధించిన డబ్బులు కూడా తిరిగి 5 రోజుల తర్వాత వస్తున్నాయని చెప్పి కూడా తమకు మెసేజ్ వస్తుందని చెప్పి కూడా ప్రధానంగా ఇటు ప్రయాణికులు కూడా చెప్తున్నారు. అయితే మొత్తానికి ఇతర సంబంధించిన కనెక్టింగ్ ఫ్లైట్స్ ఏదైనా ఉన్నాయా అంటే కూడా అవి కూడా ఇక్కడ కనిపించలేని పరిస్థితులు ఉన్నాయి. అయితే ఎలాగైనా తమ గమ్యస్థానానికి వెళ్ళాలని చెప్పి కూడా ప్రధానంగా ఇటు ప్రయాణికులు కూడా ఇంకా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా ఆల్టర్నేటివ్ సంబంధించిన ఫ్లైట్ ఏదైనా బుక్ అవిలో అందుబాటులోకి తీసుకొస్తారా లేదా అనే దానిపైన ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మాత్రం పూర్తిగా ఈ యొక్క గందరగోళ వాతావరణం కూడా నెలకొంది. ఎందుకంటే సాంకేతిక లోపం కావచ్చు, సిబ్బంది కొరత కావచ్చు, ఇతర కారణాలు చెప్పి అన్నీ కూడా ఈ యొక్క ఫ్లైట్స్ రద్దు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి యొక్క సమస్యలు తమకు పూర్తిగా చెప్పకుండా ఒక ఫ్లైట్ టికెట్ ఎందుకు బుక్ చేసి వచ్చింది, ఆ బుక్ చేసుకోవాల్సిన నేపథ్యంలో వారు ముందుగానే తమకు సమాచారం ఇవ్వాలి. ఇక్కడ వచ్చినాక బోర్డింగ్ సంబంధించిన పాస్ కూడా వచ్చిన దాని తర్వాత ఎలా ఒక మెసేజ్ వస్తుంది ఫ్లైట్ is cancel అని చెప్పి, దానిపైన మాత్రము ప్రయాణికులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Breaking news. మాజీ సీఎం kcr ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అన్ని కాలాలు మనకు అనుకూలంగా ఉండవన్నారు. కొన్ని సమయాల్లో కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చినప్పుడు వెరవకూడదన్నారు. మళ్లీ మన ప్రభుత్వం వస్తుందన్నారు మాజీ సీఎం kcr. తిరిగి పల్లెలకు మంచి రోజులు వస్తాయి, అప్పటి వరకు ప్రజలు అధైర్యపడొద్దన్నారు kcr. ఇక కొత్త సర్పంచులు గొప్ప ఆలోచనలతో గ్రామాల అభివృద్ధికి ప్రణాళికలు రచించుకోవాలని ఆయన సూచించారు. ఎవరో ఏదో చేస్తారని, ఏదో ఇస్తారని ఆశలు పెట్టుకుని ఆగం కావద్దన్నారు. ఇక బీఆర్ఎస్ పాలనలో ఇచ్చిన స్ఫూర్తి ద్వారా స్వయం శక్తితో పల్లెలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు నడవాలన్నారు. ప్రజల భాగస్వామ్యంతో కమిటీలు వేసుకోవాలన్నారు kcr. ఇక kcr దత్తత గ్రామాలు ఎర్రవెల్లి, నర్సన్నపేటలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచులు, వార్డు సభ్యులను kcr సత్కరించారు. మాజీ సీఎం kcr ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అన్ని కాలాలు మనకు అనుకూలంగా ఉండవన్నారు. కొన్ని సమయాల్లో కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చినప్పుడు వెరవకూడదన్నారు. మళ్లీ మన ప్రభుత్వం వస్తుందన్నారు మాజీ సీఎం kcr. తిరిగి పల్లెలకు మంచి రోజులు వస్తాయి, అప్పటి వరకు ప్రజలు అధైర్యపడుతున్నారు kcr. కొత్త సర్పంచులు గొప్ప ఆలోచనలతో గ్రామాల అభివృద్ధికి ప్రణాళికలు రచించుకోవాలని ఆయన సూచించారు. ఎవరో ఏదో చేస్తారని, ఏదో ఇస్తారని ఆశలు పెట్టుకుని ఆగం కావద్దన్నారు. బీఆర్ఎస్ పాలనలో ఇచ్చిన స్ఫూర్తి ద్వారా స్వయం శక్తితో పల్లెలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు నడవాలన్నారు. ప్రజల భాగస్వామ్యంతో కమిటీలు వేసుకోవాలన్నారు kcr. రెడీగా kcr చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ అనిల్, నాడు తెలంగాణ ముఖ్యమంత్రిగా kcr ఉన్న సమయంలో గజ్వేల్ నియోజకవర్గం పరిధిలోని ఎర్రవెల్లి, నర్సన్నపేట గ్రామాలను kcr దత్తత తీసుకున్నారు. సో ఇప్పుడు ఆ గ్రామాల్లో సర్పంచులుగా బీఆర్ఎస్ పార్టీ ఏకగ్రీవం అయింది. సో ఇక సర్పంచులు అదేవిధంగా వార్డు మెంబర్స్ అందరినీ కూడా ఈరోజు ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రానికి kcr పిలిపించుకున్నారు, వారిని సన్మానించారు. ఇద్దరు అంటే ఎర్రవెల్లిలో ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సర్పంచి దంపతులను సన్మానించారు. అదేవిధంగా నర్సన్నపేట గ్రామంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఏకగ్రీవంగా సర్పంచి కావడం జరిగింది. సో ఈ వార్డు దంపతులను కూడా kcr సన్మానించారు. సో వార్డు మెంబర్లందరినీ పేరు పేరున పలకరించారు, సన్మానించారు. సో వారందరినీ కూర్చొని కూడా kcr మాట్లాడడం జరిగింది. ఇక kcr కొన్ని కీలక వ్యాఖ్యలు వాళ్ళతో పంచుకున్నారు. ఎందుకంటే నాడు విద్యుత్, సాగునీరు సహా వ్యవసాయ అభివృద్ధికి తాను సీఎం గా అందించిన సహకారం, పల్లె ప్రగతికి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పకుండా విడుదల చేసినటువంటి నిధులు, ముఖ్యంగా గొల్ల కురుమ, ముదిరాజు బెస్త, గౌడ, పద్మశాలి సహా మంగలి, సబ్బండ కుల వృత్తులకు దళిత, బహుజన, గిరిజన మహిళల కోసం ప్రత్యేకంగా అమలు చేసినటువంటి పథకాల అందించిన ఆర్థిక సహాయం గురించి కూడా kcr తెలుసుకున్నారు. అడిగి ఇలా అప్పట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి కూడా అడిగి తెలుసుకున్నారు. వారందరూ కూడా నాటి పాలన బాగుంది అని చెప్పేసి కూడా చెప్పారు. నేటి పాలనలో గ్రామాల్లో దయనీయ స్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అందుకు
సైదులు, ఒకవేళ kcr చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఆ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది, అలాగే ఇప్పుడున్న గ్రామాల్లో ఉన్న కార్యకర్తలకు అలాగే నాయకులకు ఎలాంటి సూచనలు జారీ చేస్తుంది, భవిష్యత్తులో మన ప్రభుత్వం వస్తుందని చెప్పడానికి?
ఎస్ సార్, ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది గ్రామాల్లో అని చెప్పేసి కూడా kcr తోటి ఆ గ్రామస్తులు అందరూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది అన్ని అక్కడ. సో ఖచ్చితంగా రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా మళ్ళా గ్రామాల్లో అన్ని కూడా ఎంతో అభివృద్ధికి పాటుపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి సో అభివృద్ధి అంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కుంటుపడింది కాబట్టి సో అందుకు ఎవరు కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. రానుంది బీఆర్ఎస్ పార్టీ, అందరూ కూడా ధైర్యంగా ఉండండి, ముందుకెళ్ళండి, గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి కూడా వచ్చినటువంటి వారితో kcr ఈ విధంగానే మాట్లాడినట్టు కూడా మనకైతే సమాచారం. సో ఇక వారందరినీ కూడా సన్మానించిన తర్వాత, అందరినీ పలకరించిన తర్వాత కూడా వారికి ఒక భరోసా కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే రానున్న రోజులలో తెలంగాణలో కూడా మొత్తం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది కాబట్టి సో మీరు ఎవరు కూడా ఆశ్చర్యపడొద్దని చెప్పేసి కూడా kcr వాళ్ళతో చెప్పుకున్నారు.
Right Saidulu, thank you. తెలంగాణలో స్థానిక ఎన్నికల సందడి జోరుగా కొనసాగుతుంది. సర్పంచ్ పదవి దక్కించుకునేందుకు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. కొన్ని గ్రామాల్లో ఏకగ్రీవాలు కాగా లక్షల రూపాయలు వెచ్చించి పదవి దక్కించుకుంటున్నారు. అయితే ఈ ఎన్నికల్లో అనేక ఆసక్తికర అంశాలు బయటకు వస్తున్నాయి. జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఫతేషాపూర్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికల్లో తోడికోడలు పోటీ పడుతున్నారు. గ్రామంలో బీసీ మహిళ రిజర్వ్డ్ కావడంతో ఒకే కుటుంబం నుండి ఇద్దరు పోటీలో ఉన్నారు. బీఆర్ఎస్ నుండి అన్న భార్య మాధవి పోటీలో ఉండగా కాంగ్రెస్ నుంచి తమ్ముడి భార్య సుజాత బరిలో ఉన్నారు. గ్రామంలో తోటికోడళ్ల పోటీ ఆసక్తికరంగా మారింది.
మాధవక్క గారు ఉంగరం గుర్తుకే జై తెలంగాణ.
గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తు కొట్టేసి నన్ను గెలిపించారు. మీరు కూడా తప్పకుండా మర్చిపోకండి.
ఓటై సరేనా?
నిర్ణయం పొందిన తర్వాత నేను సొంతంగా ఇక్కడ గుళ్ళు కట్టియడానికి నేను కొందరికి హామీ ఇచ్చాను. వాటిని కూడా నేను తప్పకుండా నెరవేరుస్తాను. సర్పంచ్గా పోటీ చేయడానికి నాకు ఉంగరం గుర్తించినారు. ఇదే గుర్తుతో నేను బీఆర్ఎస్ పార్టీలో ముందుకెళ్తున్నాను.
నేను ఎక్కడ వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు నాకు మద్దతుగా విజయాన్ని ఇస్తున్నారు. నేను ఒక మహిళగా ముందుకొచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నాను. అంతేకాకుండా నాతోటి వార్డ్ మెంబర్స్గా కూడా నేను ఎక్కువ మంది మహిళలని ఎన్నుకోవడం జరిగింది. దాంతోపాటు బీజేపీ మద్దతుతో కూడా నేను వాళ్ళకి 2 వార్డులు కేటాయించుకొని వాళ్ళతో పాటు నేను ముందుకు జరుగుతున్నాను. నేను ఏ వార్డులోకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా అందరూ విజయం మీకే, మీ వైపే మేము అని నాకు మద్దతు ఇస్తున్నారు. అదే మద్దతుతో విజయం కూడా మాకు రావాలని నేను కోరుకుంటూ ఇంకా ప్రయత్నిస్తున్నాను. ముఖ్యంగా నేను ఇక్కడ ఈ ఊర్లో ఎవరు ఎక్కడైనా ఎలా ఎప్పుడైనా కూడా వచ్చేటువంటి ప్రభుత్వం నుండి వచ్చేటువంటి స్కీమ్లు అందరికీ ఎలాంటి
నా పేరు అక్కన్నపల్లి సుజాత. మా గ్రామం పత్తేషాపూర్, మండలం రఘునాథ్పల్లి, జిల్లా జనగామ. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను ఫీల్డ్ అసిస్టెంట్గా ఈ ఊళ్ళోనే ఉంటూ వాళ్ళకు ఆ విధంగా కూడా కొన్ని పనులు చేయించడం జరిగింది. ఇప్పుడు కూడా నేను గ్రామానికి సేవ చేయాలని, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చాను. ఏ వాడకు ఏ రోడ్డు ఉంది, ఏ వాడకు ఏ మోరీలు కావాలి, ఏ సీసీ రోడ్డు కావాలి, ఎవరికి పెన్షన్ కావాలి, ఎవరికి ఏది కావాలనేది అన్నీ నాకు తెలుసు. కాబట్టి వాళ్ళకు మంచి చేయాలనే ఉద్దేశం కొద్ది నేను ముందుకు రావడం జరిగింది. అట్లాగే నా తోటి కోడలు కూడా వ్యతిరేక పార్టీ నుంచి పోటీ చేయడం, బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడం జరిగింది. ఆమె నాకేం భయం లేదు. మా ఊర్లో నాకు మా గ్రామ ప్రజలు, మా గ్రామ పెద్దలు అందరూ ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. ఖచ్చితంగా మేమే గెలుస్తాము. ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. 100%.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం బాదనకుర్తి చెక్పోస్టు వద్ద తనిఖీలు ముమ్మరం చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో అనుమానం వచ్చిన ప్రతి కారును అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. చెక్పోస్టు వద్ద తనిఖీల్లో ఇద్దరు వ్యక్తుల నుంచి 1,74,000 రూపాయల నగదును పట్టుకున్నారు. ఎలాంటి అనుమతి పత్రాలు లేకపోవడంతో వాటిని ఎన్నికల అధికారులు సీజ్ చేశారు.
గ్రీవెన్స్ కమిటీకి
ఓకే.
టీమ్ రాయండి సార్, అది గ్రీవెన్స్ కమిటీకి.
ఓకే.
ఆయన.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం బాదనకుర్తి చెక్పోస్ట్ వద్ద తనిఖీలు ముమ్మరం చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో అనుమానం వచ్చిన ప్రతి కారును అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. చెక్పోస్టు వద్ద తనిఖీల్లో ఇద్దరు వ్యక్తుల నుంచి 1,74,000 రూపాయల నగదును పట్టుకున్నారు. ఎలాంటి అనుమతి పత్రాలు లేకపోవడంతో వాటిని ఎన్నికల అధికారులు సీజ్ చేశారు.
ఆ టీం రాయండి సార్, అది గ్రీవెన్స్ కమిటీకి అప్పుడు ఏం చేయాలి?
మొన్న మీరు రాసిండ్రు కదా, మిమ్మల్ని అడుగుతున్నా.
గ్రీవెన్స్ కమిటీ. ఓకే.
దేవస్థానం సంపదలపై సుప్రీంకోర్టు కీలక తీర్పిచ్చింది. ఆలయాలకు చెందిన నిధులను ఇతర అవసరాలకు వినియోగించడం సరికాదని కోర్టు స్పష్టం చేసింది. దేవాలయ సంపద పూర్తిగా దేవుని సొంతమని పేర్కొంటూ ఆ డబ్బుని కేవలం ఆలయాల అభివృద్ధి, నిర్వహణ వంటి ప్రయోజనాలకే వినియోగించాలంటూ ధర్మాసనం ఆదేశించింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్తో పాటు జస్టిస్ జోయ్మాల్యా బాగ్చీలతో కూడిన బెంచ్ ఈ వ్యాఖ్యలు చేసింది. ఇక సహకార బ్యాంకులకు ఆదాయ వనరుగా దేవాలయ నిధులను ఉపయోగించడాన్ని పూర్తిగా తిరస్కరించింది. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి అనిత పర్యటించారు. జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఏర్పాటు చేసిన మెగా టీచర్స్ పేరెంట్స్ కార్యక్రమం నిర్వహించారు. ఇక విద్యార్థులు తల్లిదండ్రులతో హోంమంత్రి అనిత ప్రత్యేకంగా మాట్లాడారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందన్నారు.
ఒక పేరెంట్ వచ్చి మాట్లాడింది. నాకు తెలిసి ఆవిడ కూడా ఈ స్కూల్లోనే చదువుకొని ఉంటుంది. ఇక్కడేనమ్మా చదువుకున్నావు నువ్వు కూడా. ఎంత అదృష్టం ఉంటుందండి మనం చదువుకున్న స్కూల్లో మన పిల్లలు కూడా చదువుకోవటం కదా. అది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటారు. ఈరోజు ఆ అమ్మాయి చదువుకుంది, ఈరోజు పెళ్ళై పిల్లలు పుట్టి ఆ పిల్లల్ని కూడా ఇదే గవర్నమెంట్ స్కూల్లో చదివించి ఒక మంచి ప్రయోజకుల కింద తీసుకురావడానికి ఒక మంచి బాట వేసే కార్యక్రమం మీ అందరికీ తెలియాలి. ఈరోజు స్కూల్ పిల్లల చదువులంటే చాలా పెద్ద, ఆడపిల్ల పుడితే ఇంతకు ముందు గుండెల మీద భారం అంటారు. ఆడపిల్ల పెళ్లి చేయగానే గుండెల మీద భారం దిగిపోయింది అనుకునేవారు మా చిన్నప్పుడు. కానీ ఈ రోజుల్లో పరిస్థితి ఎలా అయిందంటే మొన్న మొన్నటి వరకు కూడా పిల్లల్ని చదివించడానికి అప్పులు చేయాలా లేకపోతే ఆస్తులు అమ్మాలా అనుకునే పొజిషన్ నుంచి ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో ఇస్తున్న ఇటువంటి ఫెసిలిటీస్ చూసి మా పిల్లల్ని ఎంతవరకైనా చదివించడానికి మేము సిద్ధపడుతున్నామని చెప్పి ఈ రోజు తల్లిదండ్రులు ముందుకు వచ్చే పరిస్థితి. కార్పొరేట్ స్కూల్లో ఉన్న వాతావరణాన్ని గవర్నమెంట్ స్కూల్లోకి తీసుకురావాలి. గవర్నమెంట్ పిల్లలకి కూడా అలాంటి డ్రెస్సింగ్ స్టైల్ కానీ, వాళ్ళు స్కూల్కి వెళ్ళే విధానంలో కూడా మార్పులు తీసుకురావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ఆలోచన చేసి ప్రత్యేకంగా డిజైన్ చేసి ఈ రోజు గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ కూడా యూనిఫాముల దగ్గర నుంచి నాణ్య
మత విశ్వాసాలను గౌరవించుకుంటూ అయ్యప్ప దీక్షదారులకు భిక్ష ఏర్పాటు చేయడం హిందూ ముస్లిం ఐక్యతకు నిదర్శనమన్నారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని మణికంఠగిరిపై వెలిసిన అయ్యప్ప స్వామి ఆలయంలో Raj news Rayachoti రిపోర్టర్ అన్వర్ ఆధ్వర్యంలో అయ్యప్ప దీక్షాపరులకు భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మంత్రి రాంప్రసాద్. ఇక కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సోదరుల వల్లే కలిసి మెలగాలన్నారు. ఒకరి సాంప్రదాయాలను ఒకరు గౌరవించుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలు సంఘ విద్రోహ విచ్ఛిన్న శక్తులకు చెంపపెట్టు లాంటిదన్నారు.
చాలా సంతోషంగా ఉంది. రాయచోటి పట్టణంలో మణికంఠగిరి అయ్యప్ప స్వామి దేవస్థానంలో ముస్లిం మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి భక్తుల కోసం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది జనంలో కానీ సొసైటీల్లో కానీ రాయచోటిలో ఉన్న రెండు మతాలకు సంబంధించి ఐక్యతకు నిదర్శనం ఇది. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా, సంఘ వ్యతిరేకులు ఏం మాట్లాడినా రాయచోటి నియోజకవర్గంలో కానీ రాయచోటి పట్టణంలో కానీ ఎక్కడ ఏ వర్గానికి ఒక వర్గంపై ఇంకో వర్గానికి వివక్ష లేదు. గత 100 సంవత్సరాల నుంచి ఇక్కడ ముస్లిం హిందూ సోదరులంతా ఐక్యతగా ఉన్నారు. ఆ ఐక్యతను చాటే కార్యక్రమం ఇది. ఈ రోజు సోదరులు అన్వర్ బాషా గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది.
విజయవాడలోని భవానీపురంలో ఇల్లు కోల్పోయిన బాధితులను వైసీపీ నేతలు పరామర్శించారు. 42 ఫ్లాట్లు కూల్చివేతపై మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీనివాస్, తూర్పు నియోజకవర్గం వైసీపీ నేత అవినాష్, మేయర్ భాగ్యలక్ష్మి తదితరులు ఫ్లాట్లకు సంబంధించి కుటుంబాన్ని పరామర్శించి వాళ్లకు భరోసా ఇచ్చారు. సమస్యలను జగన్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని బాధితులకు హామీ ఇచ్చారు.
ఈ ల్యాండ్ అర్బన్ ల్యాండ్ సీలింగ్ కి సంబంధించినటువంటి ల్యాండ్. సొసైటీలు ఏర్పడ్డాయి, చనిపోయారు, ఫేక్ డాక్యుమెంట్లతో కబ్జా చేయాలని చెప్పని కోర్టులు తప్పుదారి పట్టించి ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని ఎందుకు ప్రభుత్వం సరిచేయలేకపోతుంది అని చెప్పని ఈ సందర్భంగా అడుగుతాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నగరంలో కూడా ఎకరాలకి ఎకరాలు అర్బన్ ల్యాండ్ సీలింగ్ ఉంటే దాన్ని కొంతమంది కబ్జా చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు. మొన్న ఈ మధ్య అక్కడ శాతవాహన కళాశాల, అది కూడా అర్బన్ ల్యాండ్ సీలింగ్దే. భూమి రేట్లు పెరిగిన తర్వాత మా ప్రభుత్వంలో మేము ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా చూసుకున్నాం. ఎవరికి కూడా తావు ఇవ్వలేదు అరాచకాలకి. ఈ రోజు కొంపల్ని కూల్చేటటువంటి ప్రభుత్వం అధికారంలో ఉంది, బాధ్యత లేదా?
ఇవ్వాల్సిన చోట అన్ని చోట్ల కూడా కంప్లైంట్ పెట్టినా గానీ కనీసం దీని మీద పట్టించుకున్న పరిస్థితి లేదు. తెలుగుదేశం ఆఫీసులో దొంగ కంప్లైంట్ పెట్టి ఏదో సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారని చెప్పని దొంగ కేసులు కట్టి వాళ్ళని మీరు ఇబ్బందులు పెడుతున్నారే. ఇంత నిజాయితీగా చూడండి, ఆ పెద్ద ఆమె చూడండి, ఆమెకి ఒక చిన్న స్థలం ఉంటే ఇద్దరు ఆడపిల్లలకి ఇచ్చింది. ఆడపిల్ల ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లుని దుర్మార్గంగా కూల్చేశారు. వీళ్ళకైతే కనుక బిల్డింగ్ కి బ్యాంక్ లోన్ కూడా ఉంది, రిజిస్ట్రేషన్ అయింది, కార్పొరేషన్ మున్సిపల్ ప్లాన్స్ ఉన్నాయి, పన్నులు కడుతున్నారు, కరెంట్ ఉంది, వాటర్ సప్లై ఉంది, ప్రతిదీ కూడా ఆన్ రికార్డుగా వీళ్ళు ఇక్కడ నివసిస్తుంటే వాళ్ళు ఏదో మేము కోర్టులో మేము ఆర్డర్ తీసుకొచ్చామని చెప్పని సుప్రీంకోర్టులో టైం ఉన్నప్పటికీ కూడా వాటిని నిర్దాక్ష్యంగా కూల్చేసి, పాపం చిన్నపిల్లలు ఉన్నా కానీ వాళ్ళని బయట పడేసి, వాళ్ళు చెప్తున్నారు మా ఇంట్లో కుక్క పిల్లలు ఉన్నాయంటే వాటిని కూడా సస్యసావనండి అని చెప్పనే విధంగా పోలీస్ అధికారులు ఇష్టం వచ్చినట్టు ఎవరైతే ఈ గోండాకు సంబంధించిన కొంతమంది వీళ్ళు తాగేసి ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళని బయట పంపించడమే చాలా బాధాకరం.
ఏదైతే ఈరోజు ఈ సంఘటన జరిగిందో దీని వెనకమాల నారా లోకేష్ ఉన్నారని చెప్పని ప్రతి ఒక్కరు గారు గమనించాలి. ఎవరైతే ఈ స్థానిక ఎంపీ ఉన్నారో కేశినేని చిన్ని, తను తన సొంత మనుషులతో ఇక్కడ ఉన్న ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టి బయటికి గెంటి వేసి ఈ స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి కేశినేని చిన్ని అని చెప్పి సందర్భంగా చెప్తున్నా. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే వచ్చి వీళ్ళని పలకరించు, పరామర్శించు వాళ్ళని. ఇదిగోండి నారా లోకేష్ తో ఫోటో. ఎవరైతే పాపం బాధితులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి మొత్తం వివరిస్తే బాధితులకు అండగా లేకుండా ఎవరైతే డబ్బులు ఇస్తారో, ఎవరైతే కమిషన్లు ఇస్తారో, ఎవరైతే డబ్బులు ఇచ్చి ప్రోత్సహిస్తారో ఈరోజు వాళ్ళకి ఈ ప్రభుత్వం అండగా ఉంది అని చెప్పి నిదర్శనం ఇది.
ఇంత దారుణమైన పరిస్థితులు, ఇంత అరాచకమైన ప్రభుత్వం అన్నది ఏనాడు చూడలేదు. ఎందుకు ఇంత దారుణం చేస్తున్నారు? మీరు ఏదైనా కోర్టులో గెలుచుకున్నారు, లేకపోతే కోర్టు పరిధిలో ఉందేనంటే ఇక్కడ ఒక బోర్డు పెట్టినా ఇది కోర్టు పరిధిలో ఉందేనన్నా వీళ్ళెవ్వరూ కొనుక్కునేవారు కాదు. ఈ రోజు వాళ్ళకి పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్లు కల్పించి, రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత వాళ్ళు బ్యాంకుకి లోన్లకు అప్రోచ్ అయ్యి బ్యాంక్ లోన్లు తీసేసుకొని ఈరోజు కార్పొరేషన్ పరిధిలో కూడా అన్ని పర్మిషన్లు వాళ్ళకి ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు వీళ్ళు ఇక్కడ ఇల్లులు కట్టుకుంటే ఒక్క నిమిషంలోనూ వచ్చి బుల్డోజర్ తోటి కొట్టి మీరు ఇల్లుల్ని కూలదోసినారే, రేపు పొద్దున్న వాళ్ళు బ్యాంకు లోన్లు ఎలా కడతారు?
భవానీపురంలో రాజధానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి 42 కుటుంబాలు దాదాపుగా నివాసం ఏర్పాటు చేసుకుని 2-3 అంతస్తులు కూడా నిర్మాణం చేసుకుని నివసిస్తున్నటువంటి ఇల్లుని దౌర్జన్యంగా ఎక్కడో బుల్డోజర్ అనేది మహారాష్ట్రలోని, బీహార్లోని చూసాం. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం నాయకత్వంలో ఇది జరిగిందనేది మేమైతే భావిస్తా ఉన్నాం. ఎప్పటికైనా ఈ 42 కుటుంబాల యొక్క బాధితులకి నష్టపరిహారం ఇప్పించాలి. అట్లాగే దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించవలసినటువంటి అవసరం ఉంది.
ఎప్పుడో 1981లో నుంచి దీని మీద వివాదం జరుగుతూ ఉంటే ఇక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కానీ ఇక్కడ నివాసం ఉండే వాళ్ళకి కానీ ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా వాళ్ళ కనీసం వాళ్ళ సామాన్లు కూడా ఇంట్లోనే పెట్టి అవన్నీ కూడా కూలదోయటం అనేది చాలా దురదృష్టకరం. అన్యాయంగా కూల్చేస్తే రేపు పొద్దున వాళ్ళు ఎక్కడ నివాసం ఉండాలి, వాళ్ళు ఏ రకంగా జీవించాలనేది కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పిన ఐఎఫ్టియు జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రార్థన జరుగుతున్నా కొంతసేపు ఆగండి మరి చెప్పినప్పటికి కూడా వాళ్ళు లెక్క చేయకోకుండా ప్రార్థన చేస్తున్న మా మీదే బలవంతంగా 3 ప్రొక్లైన్లు మూడు వైపులను తీసుకొచ్చి మరి దాడి చేయటం జరిగింది. మరి ప్రార్థిస్తున్న మేము మీరు చనిపోయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలా, మిమ్మల్ని సమాధి చేస్తాం, మాకు ప్రాణాలంటే లెక్కలేదు అన్నట్లుగా మాట్లాడి మరి దౌర్జన్యం చేసిన వారి మీద చర్య తీసుకోవాలి. మరి సమాజ హితం కోసమే సంఘం అనేది పనిచేస్తుంది, మరి మేలు కొరకే పనిచేస్తుంది. మరి సమాజం మేలు కొరకు పనిచేసే సంఘాన్ని మరి నిర్మాణాన్ని కూల్చిన వారి మీద చర్యలు తీసుకోవాలని మరి సేవకులందరంగా మా పక్షాన మరి ప్రభుత్వం న్యాయం జరిగించాలని కోరుతూ ఆ మాటలు ముగిస్తూ ఉన్నా.
ఈ land urban land ceiling.
Railway gate దాటే క్రమంలో పలు వాహనదారులు నిర్లక్ష్యంగా రైల్వే గేటు దాటుతూ ప్రమాదాలకు కారణమవుతున్నారు. రైల్వే సిబ్బంది విధులు నిర్లక్ష్యంగా కారణంగా కొన్ని ప్రమాదాలకు కారణమవుతున్నాయి. తాజాగా పెద్దపల్లి జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. పెద్దపల్లి పట్టణ సమీపంలోని కూనారం రైల్వే గేట్ వద్ద ఓ కారు రైల్వే పట్టాలపై ఆగిపోయింది. ఇక కారు గేటు దాటకముందే రైల్వే సిబ్బంది గేటు వేయడంతో ఈ ఘటన చోటు చేసుకుంది.
ఏమైంది అసలు? ఎంతసేపు అయింది మీరు వచ్చేటికి?
20 నిమిషాలు అవుతుంది అనుకో. ఇక
మరి అది గేట్ ఏమైంది?
అక్కడ తీసి ఉన్నది, వీడికి వచ్చినాం, ఇది వేసి ఉన్నది. వేసిన వాళ్ళే బైకులు పోతా అంటే తీసిరు. తీసిన వాళ్ళ మేము ఇక అది ఎట్లా తీసిన్నది కానీ మళ్ళీ వచ్చినాం. ఇది తీస్తారనుకుంటే అది లాక్ అయిపోయింది. అది ఆల్రెడీ వేసిండు. ఇది తీస్తే ఇది వత్తలేదు, మీకు వత్తలేదు, ఇక అది అట్లే ఉన్నది.
మరి కారు పట్టాల మీద ఉన్నది కదా, ట్రైన్ వస్తే ఎట్లా?
ఇక ట్రైన్ వస్తే ఎట్లుంటే ఇక ఏమున్నది, మళ్ళీ ఇట్లా దింపి పెడదామని చూస్తాను. ఇక
మరి వాళ్ళు అడిగిర్రా ఇట్లా ప్రాబ్లం అయింది కదా అని?
అడిగినాం, అడిగితే ఆయన నుండి ఆగుని వాళ్ళతో ఫోన్ చేయించి బంద్ చేపిస్తా అని చెప్పి బంద్ చేయించిండు. ఇక మరి.
ఇక పుష్ప తరహాలో హవాలా డబ్బు తరలిస్తున్న ముఠాను బోయిన్పల్లి పోలీసులు పట్టుకున్నారు. ఓ కేసులో అందిన సమాచారంతో పక్కా నిఘా పెట్టిన పోలీసులు నిజామాబాద్ నుంచి షామీర్పేటకు వస్తుండగా ఔటర్ రింగ్ రోడ్ వద్ద కారును చేచేస్తూ వెంబడించి పట్టుకున్నారు. కారు డిక్కీ, టైర్లు, బ్యానెట్, సీట్లలో కనిపించకుండా డబ్బు కట్టలు దాచినట్లు గుర్తించారు. నిందితులను అదుపులోకి తీసుకుని వాహనాలను బోయిన్పల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. మెకానిక్ సహాయంతో కారును మొత్తం ఓపెన్ చేయించిన పోలీసులు సుమారు 4 కోట్ల రూపాయల హవాలా నగదును స్వాధీనం చేసుకున్నారు.
మీడియా నుంచి బ్రదర్.